శ్రీ సీతారామ ప్రభుత్వ వ్యాయామ కళాశాల గోపన్నపాలెంలో జాతీయ క్రీడా దినోత్సవం రెండు వేల ఇరవై ఐదు కార్యక్రమం ప్రిన్సిపల్ డాక్టర్ ఎస్ నథానియల్ ఘనంగా నిర్వహించారు. కార్యక్రమంలో జాతీయ క్రీడా దినోత్సవం ప్రాముఖ్యతను, హాకీ మాంత్రికుడు మేజర్ ధ్యాన్ చంద్ గొప్పతనాన్ని విద్యార్థిని విద్యార్థులకు వివరించారు. అదేవిధంగా కార్యక్రమంలో కేంద్ర ప్రభుత్వం ద్వారా వచ్చిన సూచనల మేరకు ఒక గంట ఆటల మైదానంలో అనే మోటోతో క్రీడలు మరియు ఫిట్నెస్ ప్రాముఖ్యతను తెలియజేశారు. గత మూడు రోజులుగా కళాశాలలోని విద్యార్థిని విద్యార్థులకు క్రీడల పోటీలు నిర్వహించారు. కార్యక్రమంలో భాగంగా జాతీయ క్రీడా దినోత్సవం ప్రతిజ్ఞను అందరితో చేయించారు. ఈ కార్యక్రమానికి వైస్ ప్రిన్సిపల్ డాక్టర్ వైపోల్ రెడ్డి, సొంగ డాక్టర్ దిలీప్ కుమార్ మరియు శ్రీ డి రత్నబాబు తదితరులు పాల్గొన్నారు.
కార్యకలాపాల్లో ఆడటానికి మరియు పాల్గొనడానికి ప్రోత్సహిస్తానని, నేను ఆడే ప్రతి క్రీడలో శ్రేష్టత, గౌరవం, స్నేహం వంటి ఒలింపిక్ విలువలను పొందుపరచడానికి ప్రయత్నిస్తానని ప్రతిజ్ఞ చేయుచున్నాను. Thank you. Third place goes to M. Sisindri. Come forward. Third, second place goes to Satya Durga Bhavani. మన college fastest women K Ramya Durga Bhavani. Okay, thank you.
సిపాయి కొడుకు సిపాయి కొడుకు అతనికి ఎక్కువ ఆర్థికంగా పెద్ద లేకపోతే వాళ్ళు చిన్న లెవెల్లో బ్యాట్లు కొనుక్కునే స్థోమత కూడా లేనప్పుడు రకరకాల లోకల్గా దొరికిన తోటి ఆడి తర్వాత ప్రపంచ స్థాయి క్రీడాకారుడిగా ఎదిగాడు. ఎదగడమే కాకుండా దేశభక్తిని కూడా చాటాడు. మరి ఇదివరకు వాళ్ళు ఆడిన రోజుల్లో మనకి స్వాతంత్రం రాలేదు. స్వాతంత్రం రానప్పుడు ఏంటంటే ఇవన్నీ కూడా మన పాకిస్తాన్, బంగ్లాదేశ్ ఇట్లా చిన్న చిన్న కంట్రీస్ కూడా మన ఇండియాలోనే ఉండే ప్రావిన్సెస్ కింద ఉండే. ఆ రోజు బ్రిటిషర్స్ పరిపాలన ప్రావిన్సెస్ కింద ఉన్నప్పుడు ఎక్కువ పంజాబ్ అటు సైడే ఎక్కువ హాకీ ఆడేవాళ్ళు. దాంట్లో ఎక్కువ మంది ప్లేయర్స్ కూడా పాకిస్తాన్ వాళ్ళు కూడా అప్పుడు మన ఇండియాలోనే ఉండేవాళ్ళు. వాళ్ళు కూడా ఆడటం వలన వరల్డ్లో మనది టాప్ టీము అయ్యేది. మరి ఫస్ట్ ట్వంటీ ఎయిట్ ఒలింపిక్స్లో మరి జ్ఞాన్ చంద్ ఒక మెంబర్గా ఆడాడు. తర్వాత తర్వాత రెండు ఒలింపిక్స్ అయ్యి క్యాపిటల్ బెర్లిన్లో జరిగేటప్పుడు ఆ హిట్లర్ అంటే ప్రపంచ నియంత. ఆయన ఏంటంటే ఏదైనా చెప్తే అది అయిపోవాలి, లేకపోతే ఏంటంటే చాలా సీరియస్ యాక్షన్ తీసుకుంటాడు. మరి అలాంటి వ్యక్తికి ఈ గేమ్ అంటే బాగా ఇంట్రెస్ట్ హాకీ.
ఎస్ఎంఆర్ వారి ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ రూపంలో అదృష్టం మీ ఇంటి తలుపు తడుతోంది. మీరు ఊహించని విలువైన ఆస్తిని డ్రాలో గెలుచుకుని అదృష్టవంతులు కండి. నెల నెలా తేలిక వాయిదాలతో మీ పిల్లలకు ఉజ్వలమైన భవిష్యత్తును విలువైన ఆస్తి రూపంలో అందించండి. లక్కీ డ్రాలో duplex house, independent house, apartments, open plots తో పాటు ఒక కారును గెలుచుకునే అద్భుత అవకాశం. ఈ స్కీమ్లో చేరి మిమ్మల్ని మించిన అదృష్టవంతులు ఎవరూ లేరని నిరూపించండి. ఒకటవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక హోండా అమేజ్ కార్. రెండవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక టయోటా టైజర్ కార్. మూడవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక కియా సోనెట్ కార్. నాలుగవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక వోక్స్వాగన్ వర్టస్ కార్. ఐదవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక హుండై క్రెటా కార్. ఆరవ నెలలో మూడు డూప్లెక్స్, ఒక విల్లా, తొమ్మిది టూ బిహెచ్కే అపార్ట్మెంట్లు, ఒక స్కోడా స్లావియా కార్ను గెలుచుకోండి. పథకం యొక్క లాభాలు: ప్రతి నెల రెండవ ఆదివారం డ్రా తీయబడును. లక్కీ డ్రాలో ప్రాపర్టీస్ పొందినవారు తరువాతి నెల నుండి సొమ్ము కట్టనవసరం లేదు. ప్రతి సభ్యునికి గ్యారంటీగా ప్రాపర్టీ లభిస్తుంది. ముఖ్య గమనిక, డెబ్బై ఐదు మంది సభ్యులకు మాత్రమే ఈ అవకాశం కలదు. కాలపరిమితి కేవలం ఆరు నెలలు మాత్రమే. Address: Prashanth Real Estates, Canara Bank line, Powerpet, Eluru. Phone nine five zero five two double eight seven eight six.